ఇది ఐదు ఎకరాల సైటు. దీనికి చుట్టూ కడీలేసి ఉన్నది చూడండి. అక్కడ మన కడీలేసినంత వరకు వస్తుంది. ఇటు ఈ కడీలు, ఇటు ఈ కడీలు, చుట్టూ కడీలేసింది. స్క్వేర్ షేప్లో ఉంది ల్యాండ్ ఇది. చుట్టూ కడీలేసింది. ఇందులో కొంచెం వర్క్ ఉంది. ఈ రాళ్ళు ఉన్నాయి కదా, రాళ్ళు తీసేసుకోవచ్చు. మీద మీదనే ఉన్నాయి అవి. మనకు దారి ఇది. అక్కడ మనుషులు కనిపిస్తారు కదా, అది దారి. ఇక్కడ వరకు ఇట్లా వస్తుంది మనకు ల్యాండ్. చెట్ల కానుకొని క్లియర్ టైటిల్ ప్రాపర్టీ ఇది. Pure red soil. తక్కువ ధరలో ఉంది ల్యాండ్ ఇది. ఇది మండల్ టౌన్ నుంచి పన్నెండు కిలోమీటర్లు ఉంటుంది. జనగాం జిల్లా నుంచి ఇరవై ఐదు కిలోమీటర్లు ఉంటుంది. National highway Warangal Hyderabad national highway నుంచి పదమూడు కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. హైదరాబాద్ నుంచి నూట పది కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. సాయిల్ మాత్రం ప్యూర్ రెడ్ సాయిల్ ఇది. మనకి కడిల దగ్గర నుంచి దారి, ఆ చెట్ల నుంచి వస్తుంది.